సిఐటియు జిందాబాద్ జిందాబాద్. ఇవ్వాలే పెండింగ్ బిల్లులు, ఇవ్వాలే పెండింగ్ బిల్లులు, మూడు సంవత్సరాల పెండింగ్ బిల్లులు, ఈఎస్ఐ పిఎఫ్ సౌకర్యమును, పని భద్రతను, పని భద్రతను. జిందాబాద్ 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 జిందాబాద్. ఇవ్వాలే నెలకు ఫిక్స్డ్ వేతనం పద్దెనిమిది వేల రూపాయలు, ఆశావర్లకు నెలకు పద్దెనిమిది వేల రూపాయలు. జిందాబాద్. కల్పించాలి ఉద్యోగ భద్రతను, ఎత్తేయాలి టార్గెట్లను, ఎత్తేయాలి టార్గెట్లను, ఎత్తివేయాలి టార్గెట్లను. జిందాబాద్ జిందాబాద్ జిందాబాద్.
వర్ధిల్లాలి ఆశాల ఐక్యత, ఆశాల ఐక్యత. చెల్లించాలి పెండింగ్ లో ఉన్న లెప్రసీ పారితోషికాలను, పెండింగ్ లో ఉన్న లెప్రసీ పారితోషికాలను.
ఆశా వర్కర్లకు ఫిక్స్డ్ వేతనం పద్దెనిమిది వేల రూపాయలు ఇవ్వాలని, అలాగే వారికి పని భద్రత కల్పించాలని, ఈ రాష్ట్రంలో ఆశా వర్కర్లను ప్రభుత్వం గుర్తించాలని వరంగల్ జిల్లా కలెక్టర్ ఆఫీస్ ముందు సిఐటియు జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈరోజు ఆశా వర్కర్లు గ్రామీణ ప్రాంతాలలో పోయి గ్రామీణ ప్రాంతాల్లో ఉండే ప్రజల ఆరోగ్యాన్ని చూసేటువంటి పరిస్థితులలో ఆరోగ్య సేవలు అందిస్తున్న ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆశా వర్కర్లకు గుర్తించి కనీస వేతనాలు ఇవ్వడం లేదు, వాళ్ళ సేవను కూడా గుర్తించడం లేదు. తొమ్మిది వేల ఏడు వందల రూపాయలు ఇచ్చుకుంటూ గత మూడు సంవత్సరాల నుంచి లెప్రసీ డబ్బులు కావచ్చు, టీబీ డబ్బులు కావచ్చు, ఇంకా రకరకాల డబ్బులు మూడు సంవత్సరాలు ఇవ్వకుండా ఆపినటువంటి పరిస్థితి ఉంది. వాళ్ళు ఏమి తిని బతుకుతారనేది ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని అడుగుతూ ఉన్నాం. ఈరోజు ఊరంతా దిగి సేవలు చేస్తూ ఉంటే నువ్వు మేనిఫెస్టోలో పెట్టినటువంటి డిమాండ్లను ఆశా వర్కర్లకు ఇవ్వకుండా, ఆశాలను ప్రభుత్వం పని భద్రత కల్పించకుండా తుమ్మితే ఊడిపోయే ముక్కులాగా ఈరోజు ఆశా వర్కర్లకు ఇబ్బందులు పడిచేసేటువంటి పరిస్థితి ఉంది.